Repu mangalavaram. mangavaram రోజు రాత్రి ఎనిమిది గంటల లోపు e deepanni akkada veliginchandi. e deepanni akkada వెలిగించడం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే చెప్పలేము. అంటే dabbu రావడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ వాటిని కొన్ని దుష్టశక్తులు ఆపేస్తూ ఉంటాయి. దుష్టశక్తుల ప్రభావం అనేది dabbu మన చెంతకి చేరకుండా ఆపుతూ ఉంటాయి. అలాంటి ఎంతటి ఘోర పిశాచ నకారాత్మక శక్తి దుష్టశక్తి ప్రభావాలను అయినా తొలగించి మీ చీకటి జీవితంలో వెలుగుని నింపుతుంది ఈ దీపం. సహజంగా మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. దీపం వెలిగించడం వల్ల ఎన్నో సమస్యలు దూరమైపోతూ ఉంటాయి. మన ఆర్థిక సమస్యలను దూరం చేసే ఈ అద్భుతమైన దీపాన్ని రేపు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా ఈ దీపా దీపాన్ని వెలిగించవచ్చు. దీపం అనేది మన అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మన అంధకారమైనటువంటి జీవితంలో విజ్ఞానం అనే వెలుగుని నింపుతుంది. దీపం అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దీపం అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వందల రకాల దీపాలు ఉంటాయి. దీపం అనేది దీపంలో వేసే నూనెను బట్టి కూడా ఉంటుంది. దీపంలో ఏ నూనెను పోసి వెలిగిస్తే అలాంటి ఫలితం వస్తుంది. అంటే ఒక్కొక్క రకమైనటువంటి నూనె వేసి వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఇక దీపంలో నువ్వుల నూనెను వేసి వెలిగిస్తే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి, బాధల నుండి, శని దోషాల నుండి బయటపడతాము అని శాస్త్రం చెబుతుంది. ఇక నువ్వుల నూనె దీపాన్ని శనీశ్వరుని అనుగ్రహం కలగడానికి వెలిగిస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం కోసం ఉప్పు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటూ ఉంటాము. ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, సిరి సంపదలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. అలానే మరి దీపంలో రేపు ఏ రకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి? రేపు ఏకాదశి ప్లస్ మంగళవారం రెండూ కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజు. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఏకాదశి రోజుల్లో చేసే పూజకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం రోజు లక్ష్మీదేవి గణపతిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ గణపతిల యొక్క ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. పనులో ఆటంకాలు తొలగిపోతాయి. పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. మంగళవారం అనేది మంగళకరమైనటువంటి రోజు.
అమంగళాన్ని తొలగించి దివ్యమైన మంగళాన్ని పెంచే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అంతేకాదు, సుమంగళి స్త్రీలు మంగళవారం రోజు కాళ్ళకి పసుపుని రాసుకొని మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల వారి సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటారు. వారి భర్త ఆరోగ్యంగా ఉండాలి అని మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఆరోగ్యంతో పాటు బాగా సంపాదించాలి అని ప్రతి సుమంగళి స్త్రీ కూడా మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటుంది. అంతేకాదు, మంగళవారం రోజు లక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో, అలానే గణపతిని కూడా ఎరుపు రంగు గన్నేరు పుష్పాలు, మందారం పుష్పాలతో పూజిస్తే గనక సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా అపర కుబేరులు అవగలుగుతారు. మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజు, అమంగళాన్ని తొలగించే రోజు కాబట్టి రేపు మంగళవారం రోజు ఈ దీపాన్ని అక్కడ నేను చెప్పిన విధంగా వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీ కష్టాలు దూరమైపోతాయి. ప్రతిరోజు పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాము. ఎందుకంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవకూడదు, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, ఇంట్లో సిరుల వర్షం కురవాలి అని. అయితే ఉప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్ర ప్రకారం ఉప్పు చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలను ఉప్పు తొలగిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. ఉప్పు అనేది సైన్స్ పరంగా లవణం. ఈ లవణం అనేది గాలిలో ఉండే చెడు శక్తిని లాగేసుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. ఉప్పులో ఉండే కొన్ని బ్యాక్టీరియాలు మన శరీరంపై ఉండే చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తాయి. ఉప్పు అనేది ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే దుష్టశక్తి ప్రభావాన్ని, దృష్టి దోషాన్ని తొలగించే శక్తి కలిగి ఉంది. కాబట్టి పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి రేపు మంగళవారం రోజు ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఈ దీపం కోసమని ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకు పైన దొడ్డుప్పుని గుప్పెడు పొయ్యండి. అలా గుప్పెడు దొడ్డుప్పుని తమలపాకు పైన పోసాక దానిపైన రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. అలా మట్టి ప్రమిదలను పెట్టాక ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పొయ్యండి. అలా పోసాక దాంట్లో రెండు వత్తులను వేయండి. అలా వేసి ఆవు నెయ్యి అందుబాటులో ఉంటే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. లేదు అంటే నువ్వుల నూనెను వెలిగి నువ్వుల నూనెతో వెలిగించండి. రెండు వత్తులు ఒకటిగా చేసి వేయండి. ఒక వత్తి ఎప్పుడూ వేయకూడదు. అలా వేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించాక దీపం పక్కన ఎరుపు రంగు పుష్పాలు పెట్టండి. అలానే దీపం దగ్గర ఒక ధూప్ స్టిక్స్ని పెట్టండి. అంటే ఒక సాంబ్రాణి కడ్డీని పెట్టండి. మంచి సువాసనతో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇల్లంతా పాజిటివిటీతో నిండిపోతుంది.
ఇలా చేసి ఆ దీపానికి కొన్ని అక్షంతలు వేసి చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే ఈశాన్యం దిక్కున veliginchandi. ఇలా ఈశాన్యం దిక్కున తమలపాకు ఉప్పుతో దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. సహజంగానే ఉప్పు దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దానినే ఐశ్వర్య దీపం అంటూ ఉంటాము. అలానే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ గణపతి కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈశాన్యం దిక్కున రేపు ఏకాదశి అలానే మంగళవారం కాబట్టి ఈ దీపాన్ని అక్కడ అలా వెలిగించండి. వీలైతే లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటోని కానీ ఈశాన్యం దిక్కున పెట్టి మీరు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. వీలు కాని వారు మామూలుగా దీపం పెట్టినా పర్వాలేదు. దీపం పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు మళ్ళీ యథావిధిగా ఆ విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ తీసి మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా రేపు మంగళవారం రోజు ఈశాన్యం దిక్కున ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగించండి. ఈ రకమైనటువంటి చిన్న పూజను చేసుకోండి. ఇక మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఒకేసారి ఫలితాన్ని ఆశించడం కాకుండా పరిహారాన్ని ఇలాంటి పూజలను నమ్మకంతో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి. పోయేదేముంది, వస్తే విజ్ఞానము అదృష్టమే తప్ప. పూజలు చేయటం వల్ల పాజిటివిటీ కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీతో మనం ఏదైనా సాధించగలుగుతాం. పాజిటివ్ థింకింగ్స్ ఉంటే ఉన్నత శిఖరాలకి ఎదుగుతాము. కాబట్టి ప్రతి మనిషికి పాజిటివిటీ అనేది చాలా అవసరం. మంచి మంచి ఆలోచనలు చాలా అవసరం. అలానే ఉన్నత స్థాయికి ఎదగడానికి కావాల్సిందే ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్స్, మంచి డిసిప్లిన్, మంచి నమ్మకం, సంకల్పం ఇవి తప్పకుండా ఉండాలి. ఇవి ఉంటే ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగి తీరుతారు. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.